శ్రీ గురుభ్యో నమః. నారాయణ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. మనం ఈ వీడియోలో ఉపనయన విశిష్టత గురించి తెలుసుకుందాం. ఉపసమీపే నయనం కరోతి ఇది ఉపనయనం. వేదాధ్యయనం కానీ ఇతర విద్యలు కానీ అభ్యసించడానికి ముందుగా ద్విజులు తమ జన్మ సార్థక్యానికి ప్రథమ సోపానం ఉపనయన సంస్కారం. భారతీయ సాంప్రదాయంలో సంస్కారాలుండే ప్రాధాన్యం చెప్పనలవి కాదు. మనిషి జన్మించిన తదుపరి షోడశ కర్మలు చేయుట వలన అతని జీవితంపై ఆ ప్రభావం తప్పక ఉంటుంది. బ్రాహ్మణ, క్షత్రియుల, వైశ్యులకు ఉపనయన సంస్కారం విధిగా చెప్పబడింది. ఉపనయన కాలము. ఉపనయనాన్ని మౌంజిబంధనం అని కూడా అంటారు. బ్రాహ్మణులకు గర్భాష్టమ కాలం శ్రేష్టం, అంటే జననాది ఏడవ సంవత్సరం. క్షత్రియులకు గర్భ గర్భైకాదశేషు శ్రేష్టం, అంటే జననాది పదవ సంవత్సరం. వశిష్ఠ శ్రేష్ఠులకు వైశ్యులకు గర్భాద్వాదశేషు శ్రేష్టం, జననాది పదకొండవ సంవత్సరం. వైశ్యులకు ఉపనయనం చేయాలి. బ్రాహ్మణుకు ఏడవ సంవత్సరం ఉపనయనం చేయడం కుదరనిచో తొమ్మిది, పదకొండు, పదమూడు సంవత్సరాల్లో ఉపనయనం చేయడం మంచిది. పదహారు సంవత్సరాల లోపు చేయనిచో ఎప్పుడు చేసినా అది శాస్త్ర సమ్మతం కాదు. క్షత్రియులు పదవ సంవత్సరం చేయాలి. కానీ అది కుదరనిచో పన్ ఇరవై రెండవ సంవత్సరం చేయటం మంచిది. వైశ్యులు పన్నెండవ సంవత్సరం ఉపనయనం చేయాలి. అలా వీలు కానిచో ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఆచరించాలి. చేయవలసిన కాలంలో చేయని ఉపనయన సంస్కారం ఎప్పుడు చేసినా దాని ప్రయోజ ప్రయోజనం శూన్యం. ఉపనయన విద్యాభ్యాస పంచవ్రతాలు అయిన తరువాత స్నాతక వ్రతం అనంతరం వివాహ సంస్కారంతో బ్రాహ్మణుడు గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరిస్తాడు. ఉపనయన పూర్వం జాతకర్మ సంస్కారములన్నీ సక్రమముగా జరిగినా లేకపోయినా ప్రాయశ్చిత్తం ఉపనయన కాలంలో చేయుట విశేషం. అలాగే జననాదివటువు పర్యంతం బిడ్డడు చేసిన దోష పరిహారార్థం ప్రాయశ్చిత్తం చేయుదురు. ఎక్కడ పడితే అక్కడ అన్నపానీయాలు తీసుకొనుట, ఎంగిలి తినుట, వస్త్రములు ధరించక భుజించుట, మలమూత్రాదులు నిల్చుని విసర్జించుట మొదలైన కర్మలకు పరిహారార్థం ప్రాయశ్చిత్తం చేస్తారు. ఏదైనా ఒక మంత్రం ఉపదేశం పొందడానికి ఒక రోజు దీక్షా విధానం ఉంటుంది. కానీ వేదమాత వేదసారమైన Gayathri మంత్రం ఉపదేశం పొందడానికి మూడు రోజుల దీక్ష ఉంటుంది. ఉపనయనం తర్వాత సంధ్యోపాసన, అగ్న్యారాధన, వేదాధ్యయనం చేయిస్తారు. ఉపనయనంలో సుముహూర్త సమయంలో మంత్రసిద్ధుడైన ఆచార్యుడు బాలకుని తన దగ్గరకు తీసుకుని దేవస్పృత సవితుః ప్రసవ ఉపనయనౌ అనగా ఇతను సవితృ దేవుని సంతానమగుటకు చెంతకు చేర్చుకున్నాను అని అనాలి. అంటే బ్రహ్మచారిని సవితకు దత్తకుమారునిగా చేయడం ఉపనయనమన్నమాట.
ఉపనయనంలో ఒక గొప్ప విశేషం ఉంది. ఆచార్యుడు వటువును అగ్ని, సోముడు, సవిత, సరస్వతి మొదలైన దేవతలకు అప్పగిస్తాడు. ప్రజా ప్రధానంగా దేవుడైన సవితకు కుమారునిగా అప్పగిస్తాడు. ఫలితంగా నాటి నుండి అతడు సవితకు కుమారుడు. అతని ఆచార్యుడు అగ్ని. కనుక సావిత్రి మంత్రాన్ని ప్రతిదినము సంధ్యా సమయాల్లో జపించాలి. సవితను ఉపస్థాన రూపంలో ప్రార్థించాలి. అగ్ని కార్యరూపంలో అగ్నిని ఆరాధించాలి. వీరి అనుగ్రహం వల్ల అతనికి ఒక దివ్య వర్చస్సు ఏర్పడుతుంది. అందుకే ఉపనయన ప్రక్రియలో దేవేన సవిత సవిత్రా ప్రసూతః ఏషతే సూర్యపుత్రః అనే మంత్రాలు కనబడతాయి. ఆచార్యుని అర్హత. వటువులో ఇంతటి దివ్యత్వము కలిగించడానికి, తగిన అర్హతను ప్రసాదించడానికి ముందు ఉపనయనం చేసే తండ్రి కానీ ఆచార్యుడు కానీ ఆ అర్హత పొందాలి. అందుకోసం ముందు పన్నెండు వేల సార్లు Gayathri మంత్రాన్ని అర్ధభావన చేస్తూ జపించడం, ఉపనయన ప్రక్రియ స్వరూపాన్ని తెలుసుకోవడం చేయాలి. తర్వాత తొందరపడకుండా శాస్త్రీయ పద్ధతిలో ఉపనయనం చేయాలి. సక్రమ సకాలంలో సక్రమంగా దాని తత్వాన్ని గ్రహించి ఆచరించినప్పుడే ఉపనయనం సార్థకమవుతుంది. బ్రహ్మచారి పరబ్రహ్మయందు ఆరాధనతో ఒక నూతన తేజస్సు కలిగి అతడు బ్రహ్మచారి అవుతాడు. వేదము, పరమాత్మ అనే విధులను సంపాదించి సంరక్షించుకోగలుగుతాడు. ఉపనయనం ఎవరు చేయాలి? తండ్రియే కుమారునికి ఉపనయనం చేయాలి. తండ్రి లేకున్నా పితామహుడు, అతడు లేకున్నా పినతండ్రి, పినతండ్రి లేకున్నా పెదతండ్రి, వారు లేకున్నా సోదరులు, వారు లేకున్నా పితామహుడు, అతడు లేకున్నా సఖ్యులు, లేక లేకున్న గురువు ఉపనయనం చేసే అధికారం కలదు. తండ్రి దూరదేశంలో ఉంటే పూర్వోత్తరాధికారులతో ఎవరైనా చేయవచ్చు. జప విధాన విధి. జపము మూడు విధములు. వాచికము బయట వినిపించినట్లు చేయునది. ఉపాంశువు బయటకు వినిపించకుండా పెదవులు కదులుతూ జపించుట. మానసికము మనసులో చేసేటి జపవిధి. దానవిధి. శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా దేయం, శ్రియా దేయం, ప్రియా దేయం, భియా దేయం, సంవిదా దేయం. అనగా దానము చేయునప్పుడు భక్తి శ్రద్ధలతో ఇవ్వవలెను. తన స్థితిని బట్టి దానము చేయాలి. వినయ ప్రీతిపూర్వకంగా దానము చేయాలి. Gayathri జప విశిష్టత. ఉదయ సాయంకాలంలో సావిత్రి జపమును చేస్తే వేదాధ్యయన పుణ్యఫలమును పొందవచ్చు. ఇతర యజ్ఞాల కంటే జపయజ్ఞము శ్రేష్టము. కనుక సావిత్రి జపము మానకపోతే బ్రాహ్మణునికి ద్విజత్వము నశించదు. కేవలం జపం మాత్రమే తీవ్రముగా చేస్తే సిద్ధిని పొందవచ్చును. సావిత్రిని గూడ వదిలేసి ద్విజుడు నీచుడని మనుస్మృతిలో చెప్పబడింది. ఉపనయన కాలంలో పూర్తిగా దాటిపోయినప్పుడు మళ్ళీ ద్విజత్వం పొందాలంటే దానికి చాలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అప్పుడు గాని అతనికి ఉపనయన అర్హత కలగదు. ఈ కాలంలో చాలా మందికి పెళ్లికి ముందు ఉపనయన మంత్రాలు ఏకరువు పెట్టించి ఉపనయనాలమైందని పిలుస్తున్నారు. దీనివల్ల ఆ సంస్కారం సిద్ధించదు. ఏమాత్రం ఆస్తిక్యం మిగిలి ఉన్నా కూడా ఈ దురాచారాన్ని నివారించాలి. లేకపోతే ఒక ఉత్తమ సంస్కారాన్ని, దానివల్ల సిద్ధించే ఉత్తమ ఫలితాలను ఆ వ్యక్తి కోల్పోతాడు. సంధ్యావందనం విశిష్టత.
సంధ్యావందనం అంటే సంధ్యోభవ సంధ్య అనగా పగలు రాత్రి, రాత్రి పగలు, పగలు పూర్వోత్తర భాగాలు కలిసిన సంధ్యాదికాలలో చేసే పవిత్ర కార్యానికి సంధ్యావందనం అని పేరు. ఉపనయనం జరిగిన సంధ్య చేయనివాడు ధార్మిక క్రియలు చేసే అర్హతను కోల్పోతాడు. సంధ్యావందనం మాని ఇతర ధర్మకార్యాలు చేసినా ప్రయోజనం లేదు. నిత్య నైమిత్తిక కర్మలు సంధ్యావందనం పిదప మాత్రమే చెయ్యాలి. సూర్యోదయ సంధ్యలు అనగా సూర్యోదయం మొదలు క్రమముగా ప్రాతకాలం, సంగవకాలం, మధ్యాహ్నకాలం, అపరాహ్నము, సాయాహ్నము అని సంధ్య సంజ్ఞలు. అస్తమయానంతరము మూడు ముహూర్తముల పర్యంతం ప్రదోషకాలము అనబడును. పితృతిథి విషయంలో అపరాహ్న వ్యాప్తికి తిథి ఉండాలి. తిథులు రెండు రకాలు. పూర్ణతిథి సూర్యోదయాది ఆరువడి గడియలు వ్యాపించి ఉండునది. ఖండతిథి అంతకన్నా తక్కువ కాలం వ్యాపించినది. ఇది రెండు విధములు. శుద్ధతిథి సూర్యోదయం మొదలు అర్ధరాత్రి పర్యంతం ఉండునది. విద్ద అనగా వేద కలది మరియొక తిథితో కలిసినది. సంధ్యావందనం ఏ సమయంలో చేయాలి? ప్రాతఃసంధ్య ప్రాతకాలంలో నక్షత్రాలు ఉండగా చేయడం అంటే ఉత్తమం. అంటే సూర్యోదయానికి ముందు. మాధ్యాహ్నిక సంధ్య మిట్ట మధ్యాహ్నం కాలంలో చేసేది. సాయం సంధ్య సూర్యుడు అస్తమిస్తుండగా సాయం సంధ్య చేయడం ఉత్తమం. నక్షత్రాలు ఉదయించకుండా చేయడం మధ్యమం. నక్షత్రాలు ఉదయించాక సాయం సంధ్యావందనం చేయడం అధ్యమం. విశిష్టత సంధ్యావందనం విశిష్టత మనస్సును శరీరాన్ని పవిత్రం చేసే పుండరీకాక్ష స్మరణంతో సంధ్యావందనం ప్రారంభం అవుతుంది. ఇందులోని విశేషాలను పరికిద్దాం. ముందుగా ఆచమనం. కొంచెం జలాన్ని మూడు సార్లు త్రాగి శరీరంలో వివిధ భాగాలను స్పృశించడం ఆచమనంలో కనబడుతుంది. ఇలా చేయడం వల్ల ఏకాగ్రత, పవిత్రత కలుగుతుంది. దీని తర్వాత ప్రాణాయామం. దీని వలన ఏకాగ్రత పెరుగుతుంది, దీర్ దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. సంకల్పం చెప్పడం ద్వారా దేశకాలాదులను స్మరిస్తాం. దేశం, కాలం భగవద్రూపాలు కనుక వాటిని కర్మకు ప్రారంభంలో తలుచుకోవాలి. సంకల్పం చెప్పి చేసిన పని విశేష ఫలం ఇస్తుంది. తర్వాత జలదేవతలను ప్రశంసించే మంత్రాలతో జలాన్ని తలపై చల్లుకోవాలి. పిదప సూర్యాది దేవతలను పాపం తొలగించమని ప్రార్థిస్తూ అభిమంత్రించిన జలం తీసుకుందురు. పిదప జలదేవతలను స్తుతిస్తూ శిరస్సుపై జలం చల్లుకుంటారు. తర్వాత పాపం పోవాలని ఎడమ ముక్కుతో గాని నీటిలో వదిలి దాన్ని పారబోస్తారు. ఇలా పాపం పోయినట్లు భావించి సూర్యునికి మూడు సార్లు Gayathri మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత సూర్యుడే పరమాత్మ అని ధ్యానించాలి. ఈ ధ్యానమే ప్రధానమైన సంధ్య. భగవానుడు ప్రపంచం అంతా ఉన్నాడు. ఈ ప్రపంచం ఆయనలో నాలుగో వంతు. ఇంకా మూడు వంతుల పైనే ఉన్నాడని పురుష సూక్తం చెబుతోంది. ఇక్కడ ఆ భగవాన్ని సూర్యాంతర్యామినిగా ఉపాసిస్తున్నామన్న మాట. తర్వాత తర్పణ. Gayathri మంత్రానికి మొదట ప్రణవం ఉచ్చరిస్తారు కనుక ప్రణవానికి ఋషి, ఛందస్సు, దేవతా ప్రయోజనం ఇక్కడ స్మరించాలి. ఋషి, ఛందస్సు, దేవతలను తెలియకుండా దేన్ని జపించకూడదు. ప్రణవానికి ఋషి, దేవత, పరమాత్మ.
దేవి Gayathri ఛందస్సు పరమాత్మ లభించడమే ప్రణవ జపానికి ప్రయోజనం. తర్వాత Gayathri దేవిని ఆహ్వానిస్తారు. Gayathri మంత్రాక్షరములన్నిటియు తమ అంగములందు న్యాసము చేసి ప్రాణాయామ పురస్సరంగా ఎవరు Gayathriని జపిస్తారో వారు కోటి జన్మల నుండి చేసిన పాపం నుండి విముక్తులవుతారు. Gayathri కవచం దేవీ భాగవతం పన్నెండవ స్కందంలో ఉంది. శ్రీమన్నారాయణుడే నారద మహర్షికి ఉపదేశించాడు. Gayathri మంత్రం పునశ్చరణ చేసిన గాని మంత్రసిద్ధి లభించదు. నియమపూర్వకంగా ఈ మంత్రాన్ని అక్షర లక్షల జపం చేసి పరిసమాప్తి చేయాలి. జప సంఖ్యలో పదవ వంతు క్షీరతర్పణమును, దానిలో పదవ వంతు హోమము, దానిలో పదవ వంతు బ్రాహ్మణ భోజనం జపించాలి. హోమము ఆవునేతితో చేయాలి. క్షీరాన్నము, బిల్వపత్రములు, తిలలు, జిల్లేడు సమిధలు మొదలగు వాటితో హోమం చేయాలని దేవి భాగవతం చెబుతోంది. తారాబలం, చంద్రబలం చూసుకొని చవితి, షష్ఠి, అష్టమి, నవమి, త్రయోదశి, రక్తతిథులు మినహాయించి జపం ప్రాతకాలమున సంధ్యా సమాప్తం చేసి మధ్యాహ్నం వరకు నిత్యం ఒకే సంఖ్యగా జపించాలి. సంధ్యాసమనం మంత్ర సంఖ్య వేల కనుపులపై లెక్కించాలి. పునశ్చరణలో జపమాల గ్రహించవచ్చు. జపమాల త్రిప్పుచు Gayathri మంత్రమును జపించుచున్నప్పుడు చేతిపై వస్త్రం కప్పుకోవాలి. ఇది తప్పనిసరి. సమస్త వేదాలకు సారభూతమైనవి రహస్యతత్వాన్ని తెలిపేవే ఉపనిషత్తులు. వాటి సారం Gayathri. మూడు వ్యాహృతుల్లో ప్రణవ బ్రహ్మచర్య ధర్మాన్ని పాటిస్తూ ప్రణవంతోనూ మూడు వ్యాహృతులతోనూ అనుసంధానం చేసి ఈ శ్రీ Gayathri మంత్రాన్ని ఉపాసించిన వాడు శ్రోత్రియుడు. అట్టి వానికే సకల విద్యలు అధ్యయనం చేసిన ఫలితం పరిపూర్ణంగా లభిస్తుంది. యజ్ఞోపవీత ధారణ విధి. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం చదువుకుని కేస్ ఆచమనం చెయ్యాలి. తర్వాత ఆసన శుద్ధి చెయ్యాలి. ప్రా తర్వాత ప్రాణాయామ విధి చెయ్యాలి. పంచవాయువులు వాటి విధులు. ప్రాణవాయువు గుండె పనిచేయడానికి, రక్తశుద్ధికి, శరీరానికి శక్తినిచ్చును. అపానవాయువు ఇది శరీరంలో చెడు రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకుని పోయి మరలా మూత్ర విసర్జనకు ఉపయోగపడును. వ్యానవాయువు శరీరమంతయు విశేష కదలికలకు దోహదకారి. ఉదాన వాయువు మాట్లాడుటకు, ఆహారాన్ని మింగుటకు, శక్తినిచ్చుటకు ఉపయోగపడును. సమాన వాయువు ఇది బొడ్డునందు ఉండును. జీవశక్తి బొడ్డు ద్వారా శరీరం అంతా వ్యాపింపచేయును. ప్రాణాయామం అంటే తన హృదయంలో పరమాత్మ ధ్యానమే తప్ప ఇతర ఆలోచనలు లేకుండా. ఇది మూడు విధములు. అవి పూరకము సమస్త వ్యాహృతుల తొడను శిరస్సుతోనూ కూడిన పూర్తిగా Gayathriని జపిస్తూ కుడి ముక్కును వాయువును హరి ఊరించుట. కుంభకము రెండవది. ఈ వాయువును బంధించి మూడు సార్లు Gayathriని జపించుట కుంభకము. మూడవది రేచకం. మరలా Gayathriని జపిస్తూ ఎడమ ముక్కు నుండి గాలిని విడిచిపెట్టుట రేచకం అంటారు. ఈ మూడు చేస్తే ఒక ప్రాణాయామం చేసినట్లు అగును. సంకల్ప తర్వాత సంకల్ప విధి చెప్పుకోవాలి. తర్వాత ప్రథమ యజ్ఞోపవీత ధారణ చేయాలి. తర్వాత ద్వితీయోపవీత ధారణం చేయాలి. తర్వాత తృతీయ యజ్ఞోపవీత ధారణ చెయ్యాలి. తర్వాత జీర్ణ యజ్ఞోపవీత విసర్జనం.
యజ్ఞోపవీతాలు ఎవరైనా ధరించాలి. బ్రహ్మచారులు మాత్రమే ఒకే యజ్ఞోపవీతాన్ని ధరించాలి. గృహస్థులు, విదురులు కూడా మూడు యజ్ఞోపవీతాలు తొమ్మిది పోగులు ధరించాలి. యజ్ఞోపవీతం ఎప్పుడు ఎలా ధరించాలి? ఉపవీతము. యజ్ఞోపవీతమును తన ఎడమ భుజం మీదుగా ధరించే ఉపవీతమని అంటారు. ఇది నిత్యం ధరించే పద్ధతి. రెండవది ప్రాచీన వీతము. ఇది కుడి భుజం మీద నుండి ధరించుటను ప్రాచీన వీతమని అంటారు. ఇది పితృకార్యాల్లో ధరించెదరు. సంవీతము దండగా మెడలో హారం వలె వేలాడదీసి కొనుట సంవీతము అని అంటారు. మనుష్యయజ్ఞము నోర్చినప్పుడు మూత్ర పురుషోర్జిత సమయమునందు జంధ్యమును సంవితంగా ధరింపవలెను. యజ్ఞోపవీత ధారణ విశిష్టత. దేవల స్మృతి దీని విశిష్టతను వివరించింది. మానవుల నవనాడులను అధీనంలోకి తెచ్చుకొని ఏకాగ్రతతో దేవతార్చన చేయుటకు ఈ సూత్రమే ఈ యజ్ఞోపవీత. అమ్మవారి శ్రీచక్రం నవావరణ అంటూ అర్చన అంటారు. నవ నవవిధ భక్తరీతులు ఇలా తొమ్మిది సంఖ్యా సంఖ్యాశాస్త్రంలో విశిష్టమైనది. యజ్ఞోపవీతంలో కూడా తొమ్మిది పోగులు ఉంటాయి. మూడు మూడులు ఉంటాయి. తొమ్మిది పోగులు తొమ్మిది మంది దేవతలకు ప్రీతి కలగా కంఠం నుండి కటి ప్రదేశం వరకు పొడవుగా ఉండాలి. ఓంకారము దాని గుణం బ్రహ్మజ్ఞానం. అగ్ని తేజస్సుకు, అనంతుడు ధైర్యానికి, చంద్రుడు అందరికీ ఆనందం కలిగించడం, పితృగుణము స్నేహితులకు, ప్రజాపతి ప్రజారక్షణకు, వాయువు బలమునకు, సూర్యుడు ప్రకాశానికి, సర్వదేవత సాత్వికతను ప్రతీకలని గుర్తు. ఒక్కొక్క దేవత ఒక్కొక్క గణాన్ని ప్రసాదించడం వలన దీన్ని ధరించి ఆరాధిస్తే మానవుడు సర్వలోక లక్షణ శోభితుడు కాగలడు. ఇది పూర్వకాలంలో ప్రజాపతికి మాత్రం సహజంగా ఉంది. యజ్ఞోపవీతంలో యజ్ఞం అంటేనే దేవతార్చన. దీని విశిష్టత శిఖ విశిష్టత బ్రహ్మోపనిషత్తులో వివరింపబడింది. సమాప్తం. మనం ఈ విధ ఈ వీడియోలో ఉపనయన విశిష్టత, జప దాన విధులు, Gayathri సంధ్యావందన విశిష్టతలు, యజ్ఞోపవీత ధారణ సంకల్ప విధులు నేర్చుకున్నాం. నేటి తరానికి యజ్ఞోపవీతం యొక్క ప్రశస్తి తెలియచేయాలన్నదే నా చిన్న ప్రయత్నం. అందరికీ నచ్చుతుందని భావిస్తున్నాను.